Hello everyone, welcome back to my channel Aruna homely kitchen. ఇప్పుడు ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఒక ఇరవై ఐదు కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు తీసుకుని ఒక బకెట్ నీళ్ళలో వేసి ఒక గంట నానబెట్టి దాన్ని శుభ్రంగా తుడవాలి. జీడి అంతా పోయేటట్టు తుడవాలి. బాగా తుడవాలి, తడి ఉండకూడదు. ఇప్పుడు వాటిల్ని ఆవకాయ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్నాక అప్పుడు జీడి జీడి కూడా అందులో ఉన్న జీడి తీసేయాలి. ఆ చిన్న ముక్క మీద ఉల్లిపొరలాగా జీడిది ఉంటుంది, అది కూడా తీసేసి మెత్తని క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. పావు కేజీ ఆవాలు, ఒక కేజీ కల్లుప్పు, ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకుని పెట్టుకోవాలి. మూడు వేరుశనగ నూనె ప్యాకెట్లు తీసుకోవాలి. ఇప్పుడు ఆవాలన్నీ కల్లుప్పుని ఒక గంట సేపు ఎండలో పెట్టుకుని వాటిని విడివిడిగా మిక్సీ చేసుకోవాలి. ముప్పావు కేజీ ఆవాలు మిక్సీ చేసుకుంటే కేజీ పావు ఆవపిండి వస్తుంది. ఆవపిండిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పును కూడా మీ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని కొలుచుకోవాలి. నేను ఈ డబ్బాతోటి కొలుచుకుంటే కే ఒకటిన్నర ముక్కలు వచ్చినాయి. ఒక డబ్బాన్నర ముక్కలు వచ్చినాయి. వీటిని సగం సగం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ఒక టబ్లోని మనం మిక్సీ చేసుకున్న కేజీ పావు ఆవపిండి, కే మిక్సీ చేసుకున్న కేజీ ఉప్పు పౌడర్ కూడా వేసుకుని.
ఒక నాలుగు సార్లు కారం వేసుకోవాలి. నాలుగు సార్లు అంటే ఒక కేజీ కారం అవుతుంది. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక యాభై గ్రాములు మెంతులు వేసుకోవాలి. అవి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని ఇవి ఒక డబ్బాలో తీసుకోవాలి. డబ్బాలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బేషన్‌లోని ఒక అర కేజీ ఆయిల్ వేసుకుని, అందులో సగం ముక్కలు అందులో వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకోవాలి. వేసుకుని నూనెలో ఒక ఐదు నిమిషాలు అలాగ ఉంచుకోవాలి. అలా నూ నూనెలో మునిగేటట్టు ఉంచుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న ఉప్పు, కారం, ఆవపిండి ఆ మిశ్రమాన్ని ఈ ముక్కల్లో వేసుకుని, సగం వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే మిగతా ముక్కలు కూడా అలాగే చేసుకోవాలి. మిగతా ముక్కల్లో కూడా ఆయిల్ అన్నీ వేసుకోవాలి. మిగతా సగం మామిడికాయ ముక్కల్లో కూడా మిగిలిన ఆవపిండి, కారం, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
రెండు భాగాలుగా కలుపుకున్నాం కదా! అవన్నీ కలిపి ఒక చిన్న సైజు టబ్ తీసుకొని ఇవన్నీ అందులో కలుపుకోవాలి. అవన్నీ కలిపి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కలన్నీ ఇలా కలుపుకున్న పచ్చడిని అలా మూడు రోజులు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మూడు రోజులు పక్కన పెట్టుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక గంట ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక గంట ఎండలో పెట్టుకోవాలి. అంతే, కొత్తపల్లి కొబ్బరి ఆవకాయ ready. Please like, share and subscribe my channel.